రాష్ట్ర ప్రభుత్వం త్వరగా భూసేకరణ జరిపి భూమి అప్పగిస్తే మామునూరు ఎయిర్పోర్టు పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయని వివరించారు. కోచ్ ఫ్యాక్టరీ పనులను పరిశీలించిన మంత్రి షెడ్యూల్ ప్రకారమే పనులు పూర్తవుతున్నాయని పేర్కొన్నారు. వరంగల్ టెక్స్టైల్ అభివృద్ధి కోసం కేంద్రం 200 కోట్లు ఖర్చు చేస్తుందని కిషన్ రెడ్డి తెలిపారు. ఉద్యోగాల్లోనూ స్థానికులకే అధిక ప్రాధాన్యం ఉంటుందని హామీ ఇచ్చారు. వరంగల్ కోటను పరిరక్షించాలని సీఎం రేవంత్ రెడ్డి సీఎస్కు స్వయంగా లేఖ రాస్తానని తెలిపారు. అంతకుముందు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని భద్రకాళి, రామప్ప, 1000 స్తంభాల ఆలయాలను కేంద్ర మంత్రి దర్శించుకున్నారు. వరంగల్ రైల్వే స్టేషన్ క్యాంటీన్లో చాయ్పై చర్చలో పాల్గొన్నారు.
పథకం కింద కానీ, హృదయ్ పథకం కింద కానీ, హెరిటేజ్ సిటీ కింద కానీ చేపట్టినటువంటి ప్రాజెక్టుల మీద కూడా స్థానిక ప్రభుత్వ అధికారులతో సమీక్షించాము. టెక్స్టైల్ పార్క్ సంబంధించినటువంటి భూసేకరణ పనులు పూర్తయినాయి. ముందుకొచ్చేటువంటి కంపెనీలతో చర్చించి అలాట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పడం జరిగింది. మొత్తం 200 కోట్లు ఈ మెగా టెక్స్టైల్ పార్క్ కింద కేంద్ర ప్రభుత్వము ఖర్చు చేయనుందనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వరంగల్ ఎయిర్పోర్ట్ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం 280 ఎకరాల భూమిని సేకరించడానికి ముందుకొచ్చింది. ఎయిర్పోర్ట్ అథారిటీ ఇండియాకు హ్యాండ్ ఓవర్ చేస్తే దానికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాను డాక్యుమెంట్స్ కూడా కొంత ప్రిపేర్ అవుతా ఉంది. పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో చర్చిస్తున్నాను. రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఆ పనులు ముందుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఈ కాజీపేట రైల్వే స్టేషన్ కూడా వేగవంతంగా పునర్నిర్మించేటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి.